హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజైతే మీ అందరితో పాటు ఫ్రైడే రోజు బ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నాను. అలాగే ఇంకా నిన్న మొన్న హౌస్ అయితే ఫుల్ డీప్ క్లీన్ చేసేసాను. అలాగే పూజ గది కూడా క్లీన్ చేసేసాను. ఆ వీడియోస్ అన్నీ మీరు చూసారు కదా. చాలామంది అయితే మీరు ఖచ్చితంగా పెట్టండి అక్క హౌస్ క్లీనింగ్ వీడియోస్, తర్వాత మంత్లీ క్లీనింగ్స్ ఇవన్నీ కూడా మీరు షేర్ చేయడం వల్ల వాటిని చూసి మేము నేర్చుకుంటున్నాము, మీరు ఎవరి నెగిటివ్ కామెంట్స్ని పట్టించుకోకండి అని చెప్పేసి చాలామంది సపోర్ట్ చేసి మంచిగా కామెంట్స్ పెట్టారు. మీ అందరికీ పేరు పేరున thank you so much అండి. ఇంకా ఈ రోజు వచ్చేసరికి శుక్రవారం బ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటానని చెప్పాను కదా. ఇంకా నేనైతే నిన్నటి వరకు అన్ని పనులు కూడా చేసేసాను. ఇంకా నైట్ అయితే బయట కల్లాపు చల్లడము ఇవన్నీ చేసేంత ఓపిక లేక నేను ఇంకా పడుకునేసాను. నాకు మెయిన్గా ఫ్రెష్గా ఆ పనులు అప్పటికప్పుడు చేసుకుంటేనే బాగుంటుంది. అందుకోసం అని చెప్పేసి ఇంకా శుక్రవారం రోజు మార్నింగ్ అయితే కరెక్ట్గా నాలుగు గంటలకు నాలుగున్నరకు లేచేస్తాను ఆ రోజు. అండ్ మీకు తెలుసు నేను ఆ టైంకి లేస్తాను, ఎక్కువ పనులు ఉంటాయని చెప్పేసి. ఇంకా లేచేసి గబగబా బయట వచ్చి ఎవరున్నారా ఎవరు లేరా ఎవరు నిద్ర లేచారా లేదా అని కూడా చూసుకోలేదు. ఇంకా నా పాటికి నేనైతే ముగ్గులు వేసేసుకుంటూ ఉన్నా. ఇంటి ముందు లైట్ వేసేసుకున్నాను, బయట వీధి లైట్ కూడా ఉంటుంది. ఇంకా వెలుతురుంది కదా అని చెప్పేసి ఇంకా లేచేసాను. ఇంకా నాకు తోడుగా నిక్కి ఉంటుందన్నమాట. తెలుసు కదా మనకి డాగ్ అయితే ఉంది ఇంటి దగ్గర, ఓనర్ ఆంటీ వాళ్ళది. సో ఇంకా అదైతే కాపలా కూర్చొని ఉంటుంది అక్కడ. ఇంకా హ్యాపీగా నా పని అయితే నేను చేసేసుకుంటూ ఉన్నాను. అండ్ బయట అంతా అలిగేది వీడియో షూట్ చేయలేదులేండి. తర్వాత ముగ్గు పెట్టేటప్పుడు గుర్తొచ్చింది, అరే వీడియో షూట్ చేస్తే బాగుండు కదా అని చెప్పేసి ఇంకా నేనైతే ట్రైప్యాడ్ తెచ్చి అక్కడ పెట్టేసుకుని ముగ్గు పెడుతూ ఉన్నా. ఇంకా బయట ముగ్గులేసే పనులు ఇవన్నీ కూడా కంప్లీట్ అయ్యేసరికి ఫైవ్ థర్టీ అట్లా అయిపోయింది. ఇంకా నేను ఫైవ్ థర్టీకి వెళ్ళి స్నానం చేసేసుకొని ఇంకా తులసి చెట్టు అయితే తీసుకొచ్చానని చెప్పాను కదా, లక్ష్మీ తులసి కృష్ణ తులసి రెండు అయితే నర్సరీ నుండి మా వారు తీసుకొచ్చారు. ఇంకా ఆంటీని అయితే పిలిచానమాట. నాకు లాస్ట్ టైం కూడా ఆంటీని నాటిచ్చారు, నాకు చాలా బాగుండే అన్ని రకాలుగా కూడాను. ఇంకా మళ్ళీ ఇప్పుడు కూడా ఆంటీ దగ్గరే నాటిపిద్దాం, ఈరోజు మంచి రోజు పంచమి అని చెప్పేసి ఇంకా ఆంటీని పిలిచాను. నేను కూడా స్నానం చేసుకొని వచ్చేసాను. ఇంకా ఇద్దరం కూడా నాటేసాము. నాటేసిన తర్వాత ఇంక ఇక్కడ ఈ స్టాండ్ అయితే నిలవట్లేదన్నమాట, కొంచెం అక్కడ ఎత్తు తగ్గుగా ఉంది. సో దానివల్ల ఏంటంటే పడిపోతుందేమో అని భయంగా ఉంది. మనం ఒక్కసారి పూజించడానికి పెట్టేసామంటే కింద దొర్లుకుంటే మళ్ళీ ఏదో ఒక ఫీలింగ్ వస్తుంది కదా మనకి సాడ్గా, అందుకోసం అని చెప్పేసి ఇంకా దాన్ని నేను నీట్గా రెడీ చేస్తూ ఉన్నాను. ఇంకా చుట్టూ కూడా మంచిగా ముగ్గులు పెట్టేసి పూజ అయితే ఈరోజు చేసేస్తా. చెట్టు అయితే నాటేసామండి. ఇంకా మిగిలిన ఎరువు అంతా కూడా ఈ ఖాళీ డబ్బాలు ఉన్నాయి కదా వాటిలో అయితే వేసి పెడుతున్నాను. ఇంకొక చెట్లు ఏదన్నా నర్సరీకి వెళ్ళినప్పుడు తీసుకురావడమో లేకపోతే ఇంకా ఊరు వెళ్తాను, అక్కడ ఏదన్నా మర్గం చెట్లు అవి ఉంటాయన్నమాట, అలాంటివైనా నాటుకుందాం, లేదా పుదీనా మెంతాకు ఇలాంటివి వేసుకుందాం అని చెప్పేసి ఆ కుండీలు వేస్ట్ చేయడం ఎందుకన్నట్లుగా నేను ఇంక వాటిని అయితే మట్టి మిగిలింది ఆ మట్టి అయితే ఆ కుండీలోకి వేసేసి పెడుతున్నా. ఇంకా మళ్ళీ ఎప్పుడైనా వేద్దాంలే అని చెప్పి. ఇంకా తర్వాత వచ్చేసరికి ఫస్ట్ అయితే తులసి కోట దగ్గర అంతా రెడీ చేసేసి మళ్ళీ ఇంట్లో వెళ్ళి పనులు చేసుకుందాము అన్నట్లుగా ఇంకా నేను ఫస్ట్ అయితే ఇంకా అంటే బృందావనం అయితే పెట్టలేదు. అండ్ మెయిన్గా బృందావనం కొంతమందికే సెట్ అవుతుంది, కొందరికి సెట్ అవ్వదు. అందుకోసం అని చెప్పేసి బృందావనం ఇన్ని రోజులు పెట్టాము. మంచి జరిగిందో చెడు జరిగిందో పక్కన పెడితే మంచి చెడు రెండూ జరిగాయి నాకు. కానీ చాలామంది అన్నారనమాట అవి పెట్టుకోకూడదు, చాలా వరకు అది అచ్చతలు ఉంటేనే పెట్టుకోవాలని చెప్పి. సో అందుకని చెప్పేసి ఇంకా మంచిగా కుండీలోనే పెట్టేసుకున్నా. ఇది మేము చేసిన కుండీలు, హ్యాపీగా ఇంకా వాటిలోనే పెట్టేసుకుందామని చెప్పేసి ఇంకా అమ్మ వాళ్ళు అయితే అక్కడ కుండలు చేయడానికి వెళ్తారు కదా, ఇంకా అక్కడ నుండి తెప్పించుకుని అందులోనే ఎరువంతా వేసేసి తర్వాత ఇంకా చెట్టు అయితే నాటేసుకున్నాం అనమాట. ఇంకా చుట్టూ కూడా పసుపు కుంకుమతో బొట్లు పెట్టేసుకొని ఇంక ఈ విధంగా ముగ్గు అయితే పెట్టుకుంటూ ఉన్నాను. ఇంకా మొత్తం కూడా పసుపు కుంకుమ ఇంకా అలాగే ముగ్గంతా పెట్టేసుకొని ఇంకా కడ్డీలు అయితే వెలిగించుకున్నా. ఈరోజు దీపం అయితే వెలిగించట్లేదు, తీసుకురావాలి. ఇక్కడ నార్మల్ దీపం పెడితే గాలికి కొండెక్కిపోతుంది, అందుకోసం అని చెప్పేసి ఇంకా మూతున్నది తీసుకొని వచ్చి పెడదామని చెప్పేసి ఇంకా కడ్డీలు మాత్రం పెట్టి ఈ విధంగా పూజ చేశాను. నిజంగా ఇప్పుడు నాకు చాలా ప్రశాంతంగా ఉందండి. నిజంగానే తులసి కోట ఇంటి దగ్గర ఉండి పూజించుకుంటే చాలా హ్యాపీగా ఉంటుంది. మనసుకు కూడా నాకు ఏదో తెలియని ఒక హ్యాపీనెస్ అనమాట, ప్రశాంతంగా అనిపించింది. ఇంక ఇక్కడైతే లక్ష్మీదేవి అమ్మవారు కూడా ఉంది వాళ్ళకి, ఇంకా అక్కడే పెట్టేసుకొని మంచిగా పూజ అయితే చేసేసుకుని ఎంత బాగుంది కదా. ఇంకా పొద్దున్న ముగ్గంతా కంప్లీట్ అయిన తర్వాత మీతో వీడియో షేర్ చేసుకోలేదు కదా. ఇంక ఇక్కడ మా అమ్మాయి అనమాట వీడియో షూట్ చేస్తున్న చిన్నమ్మాయి ప్రియా అయితే ఇలాంటివి బాగా హెల్ప్ చేస్తుంది. పాపం పెద్ద అమ్మాయికి అంత టైం ఉండదులేండి. సో ఇంకా చిన్నమ్మాయి అయితే నేను ముగ్గు కూడా చూపిస్తాను మా ముగ్గు బాగుందని చెప్పేసి ఇంకా చూపిస్తుంది. ఎప్పుడు వేసే ముగ్గే, దానికి రెండు తోకలు తగిలిచ్చాను అంతే. అండ్ కలర్స్ కూడా కొంచెం ఎల్లో అండ్ మెరూన్ ఉంటే వాటిని కూడా వేసేసి ఇంకా ఇలా అయితే వేస్తున్నా. ఈ మధ్య ఈ ముగ్గును చాలామంది ఫాలో అయిపోతూ ఉన్నారు. మనం వేసే ముగ్గును చూసేసి అయితే మంచిగా అందరూ కూడా వేసుకుంటూ ఉన్నారు. సో ఇంకా బాగా నచ్చినట్టుంది అందరికీ కూడా ఈ ముగ్గు. చాలా బాగుంటాయి, సింపుల్ సింపుల్గా వేసేటివి నిజంగానే చాలా లుక్ వస్తాయండి. నేనైతే టౌన్లో ఎక్కడైనా వెళ్ళేటప్పుడు కూడా నేను చాలామంది నన్ను ఫాలో అయ్యే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు నేను వేసే ముగ్గులన్నీ కూడా వేస్తూ ఉంటారు. సో చూసినప్పుడు నా ఫేస్లో ఆటోమేటిక్గా నాకు నవ్వు వచ్చేస్తూ ఉంటుంది. అంటే నాకు తెలుస్తుంది అనమాట నేను ఏ ముగ్గు వేసానో అది వేశారు. అందులో మెయిన్గా నేను నాకు తెలుస్తుంది ఎవరు వీడియోస్ చూస్తారో చూడరు అని చెప్పి దగ్గర సర్కిల్ వాళ్ళు అట్లా.
సో అట్లా నేను కనిపెట్టేస్తూ ఉంటాను. అండ్ మెయిన్గా ఈ మధ్య చాలామంది ఈ ముగ్గునే ఫాలో అయిపోయి వేసేస్తూ ఉన్నారులేండి. ఓకే, ఇంకా అవి పక్కన పెట్టేస్తే ఇంకా బయట కల్లాపి చల్లడం, ముగ్గులు పెట్టడము, తులసి కోట నాటడము, ఇంకా పూజలు చేయడము తులసమ్మకి, ఇవన్నీ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా దాని తర్వాత అయితే వాటర్ అవి పట్టి ఈ పాట్లో అయితే ఫ్లవర్స్ డెకరేట్ చేస్తాను కదా, సో దానికోసం అని చెప్పేసి నీట్గా ఇది కూడా కడిగేసి లోపల కొంచెం పాచిలాగా అయిపోతుంది అనమాట. మనం డైలీ వాటర్ పెడుతూ ఉంటాం కాబట్టి. సో మనము గిన్నెలతో మీ స్క్రబ్బర్ ఉంటుంది కదా, దాంతో రుద్దేశామంటే ఆ పాచిలాగా ఉన్నది వెళ్ళిపోతుంది అనమాట. అండ్ కలర్ పోవడం, పెయింట్ ఎగిరిపోవడం అట్లా ఏం అవ్వదు. అండ్ దీన్ని ఏమంటారు, ఇది ఎక్కడ కొనుక్కున్నారని చెప్పేసి కూడా నేను చాలామంది మెసేజెస్ పెడుతూ ఉంటారు నాకు కామెంట్స్. యాక్చువల్లీ ఇది నేను గంటా ఊరి దగ్గర కొనుక్కున్నానండి. అక్కడ మనకి హౌస్ డెకరేషన్కి సంబంధించి ఎలాంటి డిజైన్లు ఎలాంటివి కావాలన్నా కూడా కోరింది కోరినట్టు దొరుకుతాయి. కొంచెం కాస్ట్ అనిపిస్తుంది అంతే. బట్ మట్టి వాటికి అంత పెట్టాలా అని కొందరు అనుకుంటారు. బట్ ఇవి ఉన్నంత అందం లుక్ ఇంకేది రాదు. ఇంకా వీటినైతే నేను సిక్స్ ఫిఫ్టీ రూపీస్ ఏమో ఇచ్చి ఈ సెట్ తీసుకున్నా సపరేట్ సపరేట్గా. అండ్ చాలా బాగుంటుంది. అండ్ నేను దగ్గర దగ్గర త్రీ ఫోర్ ఇయర్స్ అయిపోతుంది కొనుక్కొని కూడాను. నాకు ఇంతవరకు పెయింట్ కూడా కొంచెం కూడా అట్లా జరిగిపోలేదు, అంటే పోలేదన్నమాట. చాలా బాగుంది. ఇంకా అందులో వాటర్ వేసేసి, దాని పేరైతే నాకు తెలియదు ఏమంటారని చెప్పి, బట్ అందులో ఫ్లవర్స్ వేసి పెట్టుకుంటాం వాటర్ వేసి, అది మాత్రం తెలుసు. ఏదో అంటారు ఉర్లీను ఏదో అంటారనమాట ఇలాంటి ఫ్లవర్స్, వాటర్ వేసి ఫ్లవర్స్ వేసి పెట్టే వాటిని. మీకు తెలిస్తే కామెంట్స్లో షేర్ చేయండి, నాకైతే ఐడియా లేదు, ఉర్లి అని అనుకుంటా. ఓకే, మీకు తెలిస్తే ఎవరికైనా కామెంట్స్లో షేర్ చేయండి. ఇంకా నేనైతే ఇక్కడ పూజ అనేది స్టార్ట్ చేసేసుకున్నాను. ఇంకా నీట్గా కావాల్సినవన్నీ కూడా అరేంజ్ చేసి పెట్టేసుకొని మంచిగా ఇంకా చామంతులు రోజాలతో అయితే అలంకరించేసుకున్నాను. ఇంకా దాని తర్వాత అయితే తాంబూలం పెట్టేసుకుని అరటిపళ్ళు నైవేద్యంగా సమర్పించేసుకొని ఇంకా పూజ అయితే చేసేసుకున్నా. అప్పుడే తులసి చెట్టు దగ్గర పూజ చేసేటప్పుడు నైవేద్యం పెట్టడం మర్చిపోయాను, మళ్ళీ వెళ్ళేసి బెల్లం అయితే పెట్టేసి వచ్చానమాట. అండ్ ఇంకా ఇక్కడ వచ్చేసరికి నేను దీపాలు అవి వెలిగించేసుకున్నా. ఇంకా కడ్డీలు అయితే వెలిగించేసుకొని ఒకసారి తిప్పేసి దాని తర్వాత నేను ఇంకా అష్టోత్తరనామాలు ఇలాంటివి శుక్రవారం కాబట్టి కుంకుమార్చన చేసేసుకొని ఇంకా కొబ్బరికాయ కలశంలో పెట్టిన కొబ్బరికాయ ఉంటుంది కదా, దాన్ని కొట్టేసుకొని ఇంకా అక్కడ నైవేద్యంగా పెట్టేసుకుంటాను. తర్వాత ఇంకా నార్మల్గా పూజ అంతేనండి. నన్ను క్లియర్గా అడుగుతూ ఉంటారు మీరు ఎలా పూజ చేస్తారు, ఎలా స్టార్ట్ చేస్తారని. నేను చేసే విధానం చెప్తాను అనుకోండి, మళ్ళీ దాని కింద ఇంకొక యాభై మెసేజ్లు వస్తాయన్నమాట. అలా చేయకూడదు, ఇలా చేయాలి, ఇలా చేశారేంటి, అలా కాదు ఇలా కాదని చెప్పి ఎన్నో కమెంట్స్ వచ్చేస్తాయి. అందుకే మనం చేసేది మనకి ఎలా వస్తే అలా చేసుకుంటాము. బట్ మనం ఎలా చేసామన్నది కాదు, మనస్ఫూర్తిగా మనం దేవుడికి మంచి మనసుతో పూజ చేసామా లేదా అన్నదే పాయింట్. ఇంకా ఒకటైతే చేస్తానండి, ఇల్లు వాకిలి శుభ్రంగా పెట్టుకొని మంచిగా పూజ గది అనేది మెస్సి మెస్సిగా లేకుండా, చిందరవందరగా లేకుండా, బూజులని అదని ఇదని ఏం లేకుండా నీట్గా వారానికి ఒకరోజు. అండ్ నిన్న పూజ గది క్లీన్ చేసి వీడియో పెట్టాను కదా సిక్స్త్ డే అని చెప్పి, ఆ వీడియో కింద కామెంట్స్ అనమాట. ఏమంటే మీరు పూజ సామాగ్రి అలాగే పూజ రూము ఎన్ని రోజులకు ఒకసారి క్లీన్ చేస్తారని. నేనైతే పూజ గది అనేది ఎవ్రీ థర్స్డే వారానికి ఒక రోజు క్లీన్ చేస్తాను. దేవుడి పటాలు అయితే వారం వారం తుడుచునండి. మీకు తెలుసు కదా, మంత్లీ ప్రాబ్లమ్స్ అనేది క్లియర్ అయినప్పుడు అప్పుడు ఇల్లు క్లీన్ చేసే దాంతోపాటు పూజ గది క్లీన్ చేసుకుంటాను కదా, అప్పుడే మొత్తం పటాలన్నీ శుభ్రం చేసుకుంటాను. దీపం కుందులు మాత్రం ఎవ్రీ థర్స్డే ఖచ్చితంగా నేను గురువారం రోజు అయితే నీట్గా తోమేసుకొని పెట్టుకుంటాను. సో అదండి, నేను ఇలా చేసుకుంటాను. ఇంకా కొబ్బరికాయ కూడా కొట్టేసుకొని ఇక్కడైతే నైవేద్యంగా పెట్టేసుకున్నా, అర్చన కూడా కంప్లీట్ చేసేసుకున్నాను. ఇంక ఇప్పుడు హారతి ఇచ్చేసుకుంటూ ఉన్నా. అండ్ ఇంకొక విషయము, ఇక్కడ పూజ గదిలో భగవంతుడిని మొక్కుకుంటూ చెప్తున్నా. అండ్ కొంతమంది అనుకుంటూ ఉన్నారు పాపము, నాకు ఈ మధ్య రీసెంట్గా మా నాన్న లాస్ అవ్వడము, నాకు ప్రాబ్లమ్స్ సమస్యలు ఇవన్నీ చూసి కొందరు అనుకుంటూ ఉన్నారు దేవుడు మంచి వాళ్ళకి ఎప్పుడు మంచిగా చేస్తారు, చెడ్డ వాళ్ళకి ఎప్పుడు చెడ్డే చేస్తారు అన్నట్లు. సో నేను ఒకటే చెప్తున్నానండి, కష్టాలు వచ్చాయంటే దాని వెనక ఖచ్చితంగా సంతోషాలు సుఖాలు వస్తాయని చెప్పేసి మాత్రమే నేను నమ్ముతాను. అండ్ మెయిన్గా నేను నమ్మే శివుడు నాకు ఏది చేసినా మంచే చేశాడని అనుకుంటాను తప్పించి నాకెందుకు ఇలా చేశాడు అని నేను ఎప్పుడూ బాధపడను. ఒకప్పుడు ఇలానే ఏడ్చేదాన్ని ప్రతిదానికి, బట్ నాకు అర్థమైంది ఏమంటే పెద్ద దాంతో పోయేది చిన్న దాంతో పోతుంది, ఇలా అన్నిటికీ సర్దుకుంటూ వస్తూ వస్తూ ఉన్నానన్నమాట. బట్ మనమే కరెక్టు, వేరే వాళ్ళు రాంగు అని ఎవరైతే అనుకుంటారో సో దేవుడు అనేది అన్నీ చూస్తూ ఉంటాడు. కాకపోతే ఒక టైం ఉంటుందండి ప్రతి మనిషికి కూడాను. ఈరోజు నాకు రేపు నీకు అలా ఉంటుందన్నమాట. అంటే ఒకరికి బాధలు ఉన్నాయని చూసి మనం ఎప్పుడైతే నవ్వుకొని వాళ్ళు అలా చేశారు కాబట్టి దేవుడు శిక్ష వేశాడు ఇలా అలా ఎప్పుడు అనుకోకండి. ప్రతి మనిషికి సమస్యలు ఉంటాయి అండ్ సమస్యల తర్వాత సుఖాలు సంతోషాలు కూడా వస్తాయి. కాబట్టి ఈరోజు నాకు రేపు మీకు అనేది ప్రతి ఒక్కరూ సూత్రాన్ని అయితే ఫాలో అవ్వాల్సిందే. ఒకరికి బాధ వచ్చిందని ఎగతాళి చేసి నవ్వుకుంటే రేపు మనకి ఆ పరిస్థితి వస్తుంది. బట్ దేవుడు, నేను ఒకటి చెప్పనా, ఆ భగవంతుడు అయితే ప్రామిస్గా చెప్తున్నాను, నాకు ఎన్ని ప్రాబ్లమ్స్ ఇచ్చినా బట్ వాటిని అన్నిటినీ తట్టుకొని నిలబడే శక్తితో పాటు నాకు ఆర్థికంగా కూడా భగవంతుడు సహాయం చేస్తున్నాడు. సో నాకెక్కడ అన్యాయం జరిగినట్టు, నాకెక్కడ మోసం చేసినట్టు, నాకు ఆ తల్లి ఓం శక్తమ్మ, ఆ వెంకటేశ్వర స్వామి, ఆ శివయ్య నా తోడుగా ఎప్పుడూ ఉన్నారు. నాకైతే మంచిగా చేస్తున్నారు అన్ని రకాలుగా కూడాను. ఎవరు ఎలాంటి వారో తెలుసుకున్నాను అండ్ నా లైఫ్ ఎలా ఉండాలని నేను నిర్ణయించుకున్నాను. మనం ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు, ఇలా ప్రతిదీ కూడా ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ వరకు మంచి గుణపాఠాలు అన్నీ తెలుసుకున్నా, అన్నీ నేర్చుకున్నా.
And two thousand twenty six నుంచి నాకు లైఫ్ బాగుంటుందని చెప్పేసి అయితే నేను అనుకుంటున్నా. బట్ ఎన్ని కష్టాలు పెట్టినా భగవంతుడు అన్నీ నా మంచికే అని చెప్పి నేను తీసుకుందామని అయితే ధైర్యంగా నిల్చొని ఉన్నాను, భగవంతుని నమ్ముకొని, ఆ శివయ్యని నమ్ముకొని. సో అంతేనండి, ఒకరిని చూసి ఒకరి బాధలను చూసి మనం ఎప్పుడైతే నవ్వుకుంటామో అక్కడే మన పతనం స్టార్ట్ అయింది అని మనం గ్రహించుకోవాలి. సో అంతే చెప్తాను, ఇంకేది కూడా చెప్పను. సో ఇదండి, మళ్ళీ ఎక్కువ మాట్లాడితే ఏదో ఇంకా మమ్మల్ని అన్నారు మిమ్మల్ని అన్నారని రిలేటెడ్ చేసేసుకుంటూ ఉంటారు కాబట్టి మనం దేని గురించి ఇంకా ఎక్కువ మాట్లాడకూడదు. ఇంకా దాని తర్వాత అయితే ఇక్కడ పూజ గది దగ్గర ఎందుకో నాకు మరీ ప్లెయిన్గా అనిపిస్తూ ఉండే, అక్కడ ఏదో వేస్తే బాగుండు అనిపించింది. సరే కర్టన్ కూడా ఉంది, కర్టన్తో పాటు ఈ ఫ్లవర్స్ కూడా వేద్దామని చెప్పేసి ఇంకా ఈ ప్లాస్టిక్ పువ్వులు ఉన్నాయి కదా, ఇంక వాటిని తీసుకొచ్చి వేసాను అనమాట. అంటే హాల్ మొత్తం ఇల్లంతా ఒకటే పెయింట్ వేయడం వల్ల ఏంటంటే ఇది ఒక్క మైనస్ నాకు నచ్చంది. ఇల్లంతా ఒకటే పెయింట్ ఉండడం వల్ల ఏమంటే మనకి లుక్ తెలియట్లేదు అనమాట. సో దానికోసమే పూజ గది అని సపరేట్గా తెలియాలంటే ఇలాంటివి వేస్తే బాగుంటుందని మళ్ళీ వేసేసాను దాన్ని. ఇంకా దాని తర్వాత అయితే నేను పూజ అంతా చేసేసిన తర్వాత మా వారు కూడా పూజ అనేది చేసేసుకొని దాని తర్వాత ఇంకా ఇల్లంతా సాంబ్రాణి ధూపం అయితే వేస్తున్నాము. ఇంతకుముందు కూడా చెప్పాను కదా మేము ఆవాలతో సాంబ్రాణి వేస్తామని చెప్పేసి. సో అదనమాట, మనకి బజార్లో కానీ పూజ సామాన్లు అమ్మే చోట కానీ దొరుకుతుంది. సో అక్కడైతే తీసుకోవాలి. అండ్ ప్రతి మంగళవారం ప్రతి శుక్రవారం ఇల్లంతా బయటంతా ధూపం అయితే వేసేసుకుంటాము. ఇంకా దాని తర్వాత అయితే మా వారు రేషన్ బియ్యం వేస్తున్నారని చెప్పేసి ఇంకా అమ్మ వాళ్ళ ఊర్లో వేసుకొని రావడానికి వెళ్ళారు. ఇంకా అక్కడ వెళ్తే పంచదార ఇచ్చారనమాట. ఇంకా రైస్ అయితే అమ్మ వాళ్ళ దగ్గరే పెట్టేశాము. ఎందుకంటే నేను ప్రతి నెల మాకు ట్వంటీ కేజెస్ ఇస్తారు కదా, అవి మేము వాడమన్నమాట. ఓన్లీ నేను ఇడ్లీకి దోశకి సంగటికే వాడుతుంటాను కాబట్టి నాకు ఒక పది కిలోలు ఉంటే ఒక నెలకు సరిపోతుంది. అందుకని చెప్పి అన్నీ అక్కడే పెడతాను బియ్యము. అత్త వాళ్ళ ఊర్లో వేసుకున్నప్పుడు అత్త అక్కడ అత్తయ్య వాళ్ళకే పెట్టేస్తాము, అమ్మ వాళ్ళ ఊర్లో వేసుకున్నప్పుడు అమ్మ వాళ్ళ దగ్గర పెడతాము. ఎప్పుడైనా కావాలనుకున్నప్పుడు తెచ్చుకుంటాం అనమాట. ఒక పది కిలోలు ఇరవై కిలోలు ఒక రెండు నెలలు మూడు నెలలు సరిపోతాయి. ఇంకా అట్లా బియ్యం వేసుకురావడానికి వెళ్తే ఆయన ఇంకా అమ్మ అయితే చెట్లో కాసిన రోజా పువ్వులు అలాగే ఇంకా ఈ పన్నీర్ ఆకు ఇచ్చి పంపించింది. ఇంకా ఇక్కడ నేను చేతిలో పెట్టుకున్న పువ్వులేమో మొన్న మేము వెళ్ళున్నాం కదా సండే రోజు, అప్పుడు మండే వచ్చేటప్పుడు ఇచ్చి పంపించింది. ఇంక ఇప్పుడు ఇవి మాత్రం ఈ మూడు రోజా పువ్వులు పన్నీర్ ఆకు ఇచ్చి పంపించింది అనమాట. ఇవి మనం ఇట్లా ఫ్రిడ్జ్లో పెట్టేటప్పుడు కూడా ఒక టిప్ అండి, ఇలా ఒక బౌల్లో కానీ ఒక ప్లాస్టిక్ డబ్బాలో కానీ వాటర్ వేసేసి ఆ వాటర్లో రోజా పువ్వులు వేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నామంటే పది రోజులైనా నెల రోజులైనా అలానే ఉంటాయి. మేము అలానే పెట్టుకుంటాం, ఎందుకంటే అమ్మ ఇచ్చి పంపిస్తూనే ఉంటుంది చెట్లలో కాసినవన్నీ. బట్ ఒక్కొక్క రోజు పెట్టుకోవడం మర్చిపోతూ ఉంటాం అనమాట. అలాంటప్పుడు పదహైదు రోజులు పది రోజులు కూడా అలానే ఉన్నవి కూడా ఉన్నాయి. అంత ఫ్రెష్గా ఉండవు అంతే, కానీ బాగానే ఉంటాయి. ఇంకా అదనమాట. నేను కూడా ఇంకా ఇంట్లో పనంతా కంప్లీట్ అయిపోగానే నేను వెళ్ళేసి జడ వేసుకొని వచ్చేసాను. పువ్వులు ఉన్నాయి కాబట్టి జడ వేసుకున్నా. మెయిన్గా నాకు మైగ్రేన్ హెడేక్ ఉంది కాబట్టి నేను జడలు ఎక్కువ క్లిప్స్ పెట్టుకోనండి, నాకు పెయిన్ ఎక్కువ వస్తుంది. బట్ ఈరోజు ఎందుకో పువ్వులు పెట్టుకోవాలనిపించి ఇంకా మంచిగాను జడ వేసేసుకున్నా. అండ్ జడ వేసేసుకొని అయితే ఇంకా ఫ్లవర్స్ పెట్టుకుంటూ ఉన్నాను అనమాట. నాకైతే ఈ రెండు కలర్లు బాగా నచ్చాయి, సరే ఇంకా రెండు పెట్టేసుకుందాంలే అని చెప్పి పెట్టుకుంటూ ఉన్నాను.
ఎప్పుడు కూడా నేను పువ్వులు పెట్టుకోవడానికి పెద్ద ఇంట్రెస్ట్ చూపించను, బట్ పెట్టుకుంటే మాత్రం చాలా ఎక్కువ ఫ్లవర్సే పెట్టుకుంటా. అలా పెట్టుకుంటేనే నాకు సాటిస్ఫాక్షన్ ఉంటుంది. సో ఇదండి ఈ రోజు వీడియో అయితే. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటూ ఉన్నా. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్స్లో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. రేపటి వీడియోతో మళ్ళీ వచ్చేస్తా. బాయ్.